నమస్తే అండి, అందరు ఎలాగున్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగు. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు నేనైతే 5, 5:30 కల్లా లేచేసి నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేసుకుంటా. అయితే ఇవాళ 4:30కి లేవాల్సి వచ్చింది. ఎందుకంటే పిల్లలకి ఇవాళ స్కూల్లో ఎగ్జామ్ ఉందంట. మార్నింగ్ ఎగ్జాక్ట్గా 7:30 కల్లా స్కూల్లో ఉండాలని చెప్పారంట. ఇంకా పిల్లలు నైట్ అయితే చెప్పారు. ఇంకా అందుకని అర్లీ మార్నింగే లేచేసి పిల్లలకి లంచ్ బాక్సెస్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. అండ్ నెక్స్ట్ ఒక పక్క రైస్ అయితే పెట్టేశాను, ఇంకొక పక్క పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నా. అయితే చాలా వరకు వీక్లో 2-3 టైమ్స్ పప్పు అయితే ఉంటుంది మా ఇంట్లో. ఎందుకంటే మా బుజ్జి తల్లికి పప్పు, రసము, సాంబార్ ఇవంటే ఇష్టమని చాలా వీడియోలో చెప్పాను కదా. నేను ఎప్పుడు లాంగ్ వీడియో తీసినా సరే పప్పు ఉంటుంది, లేదంటే సాంబార్ ఉంటుంది. ఇంక ఇవాళ పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నా మా బుజ్జి తల్లి కోసం. అయితే మనం ఏం చేసినా మన పిల్లల కోసమే కదా అండి. ఈవెన్ ఫుడ్ విషయంలో అయినా సరే వాళ్ళకి ఏది నచ్చితే వాళ్ళు ఏది తింటామంటే ఇంకా అదే చేస్తాం కదా. ఇంకా నేను కూడా వాళ్ళు అడిగినవే చేశాను ఈరోజు మార్నింగు. అండ్ నెక్స్ట్ వాటర్ అయితే హీట్ చేసుకుంటున్నా. అర్లీ మార్నింగ్ వేడి వాటర్ తాగితే హెల్త్కి మంచిది అని చెప్తుంటారు కదా, ఇంకా అందుకని అదైతే ఫాలో అవుతున్నాము. అండ్ నెక్స్ట్ పిల్లల కోసం పాలు అయితే వేడి చేస్తున్నా. అయితే ఇన్ని రోజులు పిల్లలు చిన్నవాళ్ళు కదా, మనం ఏం వంట చేసినా టిఫిన్ ఏది చేసినా అదే తీసుకెళ్లే వాళ్ళు, అదే తినేవాళ్ళు. అయితే కొంచెం పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, వాళ్ళకి నచ్చినవే చేయాలన్నమాట. ఇంకా పడుకునేటప్పుడే చెప్తారు. మా వాళ్ళే కాదండి, అందరి పిల్లలు అలాగే అనుకోండి. ఇంకా వాళ్ళకి నచ్చినవే చేయాలంటే చాలా అర్లీగా లేవాల్సి వస్తుంది. అండ్ నెక్స్ట్ అందులోనూ 2 స్టవ్లు ఉన్నాయనుకోండి, దీని మీద చేయాలంటే ఒక పక్క వేడి వాటర్ పెట్టుకోవాలి, పాలు వేడి చేయాలి, ఇంకా టిఫిన్, లంచ్, కర్రీస్ అన్నీ ప్రిపేర్ చేయాలంటే 1 అవర్లో చాలా కష్టం అయిపోతుంది. అయితే పిల్లలకి 8:30కి స్కూలు, ఇవాళ 7:30కి అన్నారు కదా, ఇంకా అర్లీగా లేచాము నేను మా వారు. అయినా సరే నేను 7:20కి కూడా ప్రిపేర్ చేయలేకపోయాను. అంటే ఒకటి అయిన తర్వాత ఒకటి చేయాల్సి వస్తుంది కదా, కొంచెం లేట్ అయిందనమాట. ఇవాళ అయితే మా వారు అబ్జర్వ్ చేశారనమాట అది. ఇంక ఇలా అయితే కాదు, 4 స్టవ్లు ఉంటాయి కదా, ఇంకా దాన్ని అయితే తీసుకుందాము, ఇలా అయితే పిల్లలకి లేట్ అయిపోతుంది, నాకు లేట్ అవుతుంది అని చెప్పారు. ఆ స్టవ్ వస్తే ఫాస్ట్గా కంప్లీట్ అవుతుందేమో చూడాలి మరి. అండ్ నెక్స్ట్ పిల్లల కోసం అయితే ప్రోటీన్ మిల్క్ షేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం నైటే నేను నట్స్ అన్నీ నానపెట్టుకున్నానండి. ఆ గిన్నెలో ఉన్నాయి చూడండి, అవైతే నాకు ఐడియా లేదండి. చిన్న చిన్న సీడ్స్ లాగా ఉన్నాయి, వాటిని ఏమంటారో తెలియదు. మా వారైతే తీసుకొచ్చారు. అండ్ నెక్స్ట్ ఖర్జూరము, బాదం, పిస్తా, కిస్మిస్ వీటన్నింటిని యాడ్ చేసి కొన్ని మిల్క్ అయితే యాడ్ చేసి ప్రోటీన్ మిల్క్ షేక్ అయితే ప్రిపేర్ చేశాను.
అయితే బుజ్జితల్లి ఈ మధ్యలో ఎందుకో పాలు తాగడానికి కూడా ఇష్టపడట్లేదు. ఇంకా అలాగే ఫ్రెష్ అప్ అయిపోతుంది, ఇంకా వెళ్ళిపోతుంది అనమాట. 9కి 9:30కి అక్కడ స్కూల్లో బ్రేక్ఫాస్ట్ చేస్తుంది. ఇంకా అప్పటి వరకు ఖాళీ కడుపుతో ఉంటుంది అనమాట. అందుకే ఇంకా మా వారైతే ఇలా కాదు, పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయన్నట్టు ఆలోచించి ఇలా నట్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా పిల్లల కోసం దాన్ని అయితే ప్రిపేర్ చేశాను. అయితే బ్రేక్ఫాస్ట్కి నేను చపాతీ ప్రిపేర్ చేశాను. ఎప్పుడు బుజ్జితల్లి అడిగేదనమాట, మమ్మీ నాకు అది కావాలి ఇది కావాలని. కానీ ఇవాళ బాబు అడిగాడు, మమ్మీ పాస్తా చేసి ఇవ్వా అని. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ తెచ్చుకుంటారంట మ్యాగీ పాస్తా అలాంటివి. మాకైతే చాలా వరకు ఇష్టం ఉండదండి అసలు. నేను చాలా వరకు వీడియోలో ఫస్ట్ నుంచి చూసినట్టయితే ఎప్పుడు కూడా మ్యాగీ కానీ పాస్తా కానీ ఇలాంటివి ఎప్పుడూ చేయలేదు. ఇంకా బాబు అడిగాడని ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ తెచ్చుకుంటున్నారు. పిల్లలకి ఉంటాయి కదండి కొన్ని కొన్ని ఇష్టాలు. ఇంకా బాబు కోసం అయితే నేను ఇవాళ పాస్తా అయితే ప్రిపేర్ చేస్తున్నా. అయితే పాస్తాని నేను ఎక్కువ మసాలాస్ యాడ్ చేయకోకుండా సింపుల్గా చేసేసాను. ఆనియన్, టొమాటో, కరివేపాకు ఇలా యాడ్ చేసి కొంచెం కారం, సాల్ట్, పసుపు ఇలా యాడ్ చేసి ఇచ్చాను. ఎక్కువ మసాలాస్ యాడ్ చేసామనుకోండి పిల్లలకి కడుపులో మండినట్టు అనిపిస్తుంది. ఇంట్లో ఉంటే ఏదో ఒకటి చేస్తాము, స్కూల్లో కదా కొంచెం ఇబ్బంది పడతారేమో అన్నట్టు నేను సింపుల్గా ప్రిపేర్ చేశాను. అయితే ఆ టొమాటో మగ్గే లోపల బుజ్జితలకి స్నానం చేపిద్దామని వెళ్ళాను. ఇంక వచ్చే లోపల అది కొంచెం మాడినట్టు అనిపించింది. అయినా ఇంక అలాగే చేసేసాను, ఎందుకంటే టైం లేదు, ఇంక అక్కడికే టైం అయిపోయింది. ఇంకా అలాగే పాస్తా ప్రిపేర్ చేశాను. ప్రోటీన్ మిల్క్ షేక్ అయితే రెడీ చేశాను కదా, ఇంకా పిల్లలకి ఇద్దరికి గ్లాస్లో వేసిస్తున్నాను అనమాట. అండ్ షుగర్ కూడా యాడ్ చేయొద్దన్నారు మా వారు, అందుకే తేనె అయితే కలిపేస్తున్నాను. నేను మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక స్పూన్ యాడ్ చేయకోకుండా మొత్తం అలాగే వంచేసాను అనమాట తేనెని. మా వారు మళ్ళీ చెప్పారు, చూడు ఎంత వేసేసావు దాంట్లోకి అని. ఇంకా అటువైపు చూస్తూ వంచేసాను, అలా చాలా పడిపోయింది తేనె అయితే. అప్పుడప్పుడు అలా మిస్టేక్ చేస్తుంటాం అనుకోండి, ఇంక ఇవాళ అయితే అలా మిస్టేక్ జరిగిపోయింది అనమాట. తేనె చాలా వేసేసాను. నెక్స్ట్ పిల్లలకి ఇద్దరికి మిల్క్ అయితే ఇచ్చేసాను. తర్వాత లంచ్ బాక్స్ అన్ని ప్రిపేర్ చేసేసి పిల్లల్ని అయితే స్కూల్లో వదిలిపెట్టి వచ్చేసాను. అయితే నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. నాకే కాదు మదర్స్కి ఎవరికైనా సరే మార్నింగ్ ఇలానే ఉంటుంది, హడావిడి హడావిడిగా. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, మరొక మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తా. ఓకే మరి, బాయ్.